Hello friends, welcome back to our channel. Elections అయిపోయాయి కదా, పోలీసులు తనిఖీలు ఉండవు కదా అని భ్రమపడుతున్నారు కొందరు. ఈ క్రమంలోనే అక్రమ మార్గాల్లో బంగారం రవాణాకు యత్నించి అడ్డంగా బుక్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేర్వేరు చోట్ల అక్రమంగా తరలిస్తున్న గోల్డ్ను పోలీసులు సీజ్ చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి, ప్రకాశం జిల్లా టంగుటూరులో బంగారం అక్రమ రవాణాను పోలీసులు అడ్డుకున్నారు. కావలి సమీపంలోని గౌరవరం టోల్ ప్లాజా వద్ద పోలీసులు చెకింగ్ పాయింట్ ఏర్పాటు చేసి తనిఖీలు చేపట్టారు. తెలంగాణలోని మిర్యాలగూడ నుంచి చెన్నై వైపు వెళుతున్న ఓ కారు అటుగా వచ్చింది. అందులోని వ్యక్తులు టెన్షన్ పడుతూ ఉండడంతో తనిఖీలు చేయగా 1497 గ్రాముల బంగారంతో పాటు 1.61 కోట్ల క్యాష్ బయటపడింది. సరైన పత్రాలు లేకపోవడంతో వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు కావలి రూరల్ సీఐ కావేటి శ్రీనివాస్ తెలిపారు. మరో ఘటనలో ప్రకాశం జిల్లాలో అక్రమంగా కారులో తరలిస్తున్న బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 16వ నంబర్ నేషనల్ హైవేపై టంగుటూరు టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో ఎలాంటి డాక్యుమెంట్స్, అనుమతులు లేకుండా చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి కారులో తరలిస్తున్న సుమారు 1200 గ్రాముల బంగారాన్ని గుర్తించారు. ఆ గోల్డ్ స్వాధీనం చేసుకుని ఓ వ్యక్తితో పాటు మహిళను టంగుటూరు పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.